హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఈ స్టోరీ మీకు నచ్చుతున్నట్టయితే please like, share and subscribe to my channel. ఆమె అలా నవ్వడం ఎప్పుడూ చూడలేదు. ఒక క్షణంలో మళ్ళీ సర్దుకొని, ఇది నీకోసమే, మీ నాన్నకు కూడా చెప్పకుండా నేను కుట్టించానురా. అప్పుడే నీతోటి చెబితే ముందే నువ్వు దెబ్బలాడతావని నేను పోపుల పెట్టెలోనూ వత్తుల పెట్టెలోనూ అప్పుడప్పుడు దాచుకున్న డబ్బు ఖర్చు పెట్టి ఇవి తొడుక్కుంటే నువ్వు ఎంత బాగుంటావో అని ఊహించుకుంటూ మురిసిపోతూ రోజు ఒక మాట వీటిని చూస్తూ ఎంతో భద్రంగా ఈ నెల రోజుల నుంచి నీ కంట పడకుండా దాచిపెట్టాను అన్నది. చాలా సంతోషము అమ్మా, నా మీద నీకు ఎంత అభిమానమో ముద్దో నాకు తెలుసు. ఒక్క మాట చెబుతాను, నీవేమీ అనుకోకు. ఈ కోటు టోపీ మన వాళ్ళు ఎవ్వళ్ళూ తొడుక్కోరమ్మా. ఈ మాటు ఎప్పుడైనా నేను నాటకంలో రాజువేషం వేస్తే అప్పుడు తొడుక్కుంటాలే. ఈ లోపుని మన గ్రామస్తులు ఎవరింటనైనా వివాహం జరిగితే ఈ పెళ్లి కొడుకులకు ఓ మాటు ఎరువు ఇస్తుండు, వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఇవి సద్వినియోగము అయినట్టు ఉంటుంది అన్నాను. మా అమ్మ నిశ్చేష్టురాలయింది. పనిలో పని ఇంకొక మాట కూడా చెబుతాను, నువ్వు కోపపడకూడదు. నేను పల్లకిలో ప్రయాణం చేయలేను, చెయ్యను, ఎవరేమనుకున్నా సరే అన్నాను ఖచ్చితంగా. ఇందాక నాకు వచ్చినంత దడ వణుకు ఇప్పుడు మా అమ్మకు వచ్చి నా పక్కన కుప్పలా కూలబడింది. కన్నీళ్లు వచ్చాయి ఆమెకు. ఇదేమిట్రా నాయనా, శుభం పలకరా మంకెన్న అన్న సామెతలోలాగా ఈ అమంగళాలు ఏమిట్రా? పెళ్ళికి పల్లకిలో కాకపోతే మరెక్కడ కూర్చుంటారురా? నీకు తెలియదు నాయనా, అలాంటి మాటలనకు. ఎవళ్ళైనా వింటే నవ్విపోగలరు కూడాను. ఇదేం తప్పు పనా? ఎవళ్ళూ చేయని పనా? పల్లకీ వద్దంటావేమిట్రా వెర్రివాడా? మీ నాన్న వింటే ఇప్పుడో పెద్ద గందరగోళం లేవతీస్తార్రా నాయనా. పెళ్లి వాళ్ళందరూ తలో మాట అని నిన్ను వేళాకోళము పట్టిస్తారు. ఏమైనా సరే పల్లకి మటుకు తప్పదు సుమా అంటూ నా భుజం మీద చేయి వేసి నన్ను దగ్గరికి తీసుకొని రెండు చేతుల్లోనూ నా బుగ్గలు నిమిరి తన కణతలకు నొక్కుకొని వేళ్లు విరుచుకొని, నాయనా ఇలాంటప్పుడు నువ్వేమీ పట్టుబట్టకు, బాగుండదు అన్నది రుగ్ధ కంఠంతో బాష్పనయనములతో. నేను ఏమనాలో నాకు తోచలేదు. అమ్మా, నువ్వు ఎన్ని అన్నా సరే, ఏమి చెప్పినా సరే పడతాను, వింటాను. కానీ ఆ కోటు టోపీ నేను వేసుకోను, పల్లకిలో కూర్చోను. మనము సరదాగా బండిలోనే వెడదాము అన్నాను గంభీరంగా, నా మాటకు తిరుగుండదన్నట్టు. మారు మాట లేకుండా ఆవిడ వణుకుతూ తూలుతూ లోపలికి వెళ్ళింది. మా నాన్నతో చెప్పింది కాబోలు ఉత్తర క్షణంలో ఆయన దగ్గరకు వచ్చారు. రాగానే ఆ బట్టల మీద పడ్డవి కళ్ళు. ఇదేమిట్రా, ఎవరు ఇచ్చారు అన్నారు సరదాగా.
నా పెళ్లి కానుకగా మా అమ్మ ఇచ్చిన మాతృభిక్ష అన్నాను నవ్వుతూ. ఆయన నవ్వుకొని ఆ కోటు టోపీ తీసేసి మిగతావి నన్ను కట్టుకోమన్నారు. ఇంకను పల్లకి మాట ఏమిటో అంటుందేమిటి మీ అమ్మ అన్నారు. మరేం లేదు, పల్లకిలో కూర్చొని భీమవరం వరకు నన్ను మనుషులు మోసుకు వెడుతుంటే నేను సహించలేను. ఇంకొకళ్ళు ఎవళ్ళనైనా అలా వెడుతుంటే ఆ దృశ్యం కూడా నేను చూడలేను అన్నాను. వివాహంలో జరిపే ఈ మర్యాదలన్నీ పూర్వపు రాజలాంఛనాలు నాయనా అన్నాడు మా నాన్న. కావచ్చు నాన్న, ఆ రాజ్యాలు ఆ రాజులు అన్నీ పోయినప్పుడు మనకి ఈ లాంఛనాలు ఎందుకు చెప్పండి అన్నాను. మరైతే అక్కడ ఊరేగింపు కూడా అంగీకరించవా అన్నారు. అసలు ఊరేగింపు ఎందుకు అనుకుంటున్నాను, అనవసరము కదా. అది మానివేస్తే ఈ పల్లకి సమస్యే ఉండదు. ఈ ఊరేగింపే లేనందువల్ల వచ్చిన నష్టము ఏమీ ఉండదు. ఇది చాలా హాస్యాస్పదంగా కూడా ఉంటుంది. ఇదేది శాస్త్రంలో చెప్పబడ్డది, ధర్మవిరుద్ధమైనది కాదు కదా. అందుకనే మనము ఇది మానినంత మాత్రాన ఎవ్వరూ మనలను తప్పుబట్టబోరు. తప్పు పట్టినా దానిని మనమేమీ పట్టించుకోనక్కరలేదు అన్నాను. మా నాన్న ఏమీ మాట్లాడకుండా 5 నిమిషాలు ఇటూ అటూ పచార్లు చేసి సరే నీ ఇష్టము అన్నారు. బ్రతుకు జీవుడా అనుకొని ఒక పెద్ద నిట్టూర్పు విడిచాను. మా నాన్న వెళ్ళి ఉన్న వాటిలో మంచి బండి వెతికి అందులోనూ మా అమ్మ మరో ఇద్దరు కూర్చోవడానికి వీలుగా బాగా గడ్డి వేసి దానిపైన పరుపు దుప్పటి వేయించి బండి గుమ్మం దగ్గరికి తెప్పించారు. ఈ లోపున ఇందాక నేను వచ్చేటప్పుడు బయలుదేరబోతున్న దంపతుల బండ్లు ఏమయ్యాయో చూద్దామని అన్ని బళ్ళు పరకాయించి చూశాను. 10-15 బళ్ళు అప్పుడే ముందుకి సాగినాయి. ఆ బళ్ళల్లో ఆయా దంపతులు కూర్చున్నారని బల్లవాళ్ళు కూడా ఉత్సాహంతో వాళ్లతో సహకరించి ఎవరితోటి చెప్పకుండా ఆ బళ్ళు తోలుకుపోయారని విన్నాను. ఇంకా 4-5 బళ్ళల్లో పరుపులు పరిచి దంపతులకై నిరీక్షిస్తున్నట్లు కనపడ్డది. మొత్తం మీద ఎలాగైతేనేమి కొంతసేపటికి బళ్ళు అన్నీ ముందుకు సాగినాయి. మా నాన్న మరొకరు మటుకు ఇళ్లకు తలుపులు తాళాలు అన్నీ జాగ్రత్తగా చూసుకొని ఏమీ మర్చిపోలేదని తెలుసుకొని నమ్మకమైన పాలికాపును గ్రామస్తులను ఇంటికి కాపలా ఉంచి ఆఖరు బండిలో వారు వచ్చారు. ఇంకా కొంచెం చీకటి ఉండగానే బళ్ళు భీమవరం సమీపించాయి. ఊరి బయట కొంచెం సేపు బళ్ళు ఆపారు. ఆడా మగ యావన్మంది దిగి గబగబా దేహబాధలు తీర్చుకున్నారు. తరువాత మరికొంచెం ముందుకు సాగి ఒక చెరువు దగ్గర మళ్ళీ బళ్ళు ఆపారు. ఇక్కడ అంతా దంతధావనాదులకు దిగగానే నేను కూర్చున్న బండి, మా నాన్నగారి బండి, మా పురోహితుల బండి ముందుకు తిన్నగా పెళ్లివారింటికి దారి పట్టించారు. అక్కడ మా రాక విని మమ్మలను మా విడిదిలోనికి తీసుకువెళ్ళారు. మేము అంతా కబుర్లు చెప్పుకుంటూ నడిచే వెళ్ళాము. మా వెనుక మా బళ్ళు వచ్చినాయి. మా దంతధావనాదికములు అయ్యేటప్పటికి తక్కిన బళ్ళు అన్నీ వచ్చేశాయి. గ్రామస్తులు చాలామంది, పని తొందరలు లేని స్త్రీ బాల వృద్ధులు అంతా ఈ బళ్ళను, ఈ పెళ్లివారిని చూడడానికి గబగబా పరిగెత్తుకు వచ్చారు. అందరూ బళ్ళల్లోంచి దిగి సామాను సర్దుకొని స్నానాదికములు చేసుకొనుటకు ఉపక్రమించారు. అక్కడ కూడా చురుకైన గడసరి యువ దంపతులు సాధ్యమైనంతవరకు వేరువేరు గదుల్లో తమ తమ సామాన్లు పెట్టించుకొని తలుపులకు తాళాలు వేసుకున్నారు. కానైతే అదొక చాలా పెద్ద భవంతి. ఇది చాలదేమో అని సందేహంతో పక్కనున్న మరొక భవంతి కూడా మా కొరకై ఖాళీ చేయించి శుభ్రపరిచి ఉంచారు. అందుచేతను ఈ యువదంపతులు అంత తొందరపడవలసిన పనిలేదు. ఎంతమంది దంపతులు పెళ్లివారిలో యువకులైనా వృద్ధులైనా ఉన్నారో వారందరికీ కావలిస్తే తలో గది ప్రత్యేకంగా దొరికేదే. పెళ్లివారి అందరి స్నానాలు, వస్త్రాలంకరణలు అయ్యేసరికి ముందు చంటి పిల్లలకు పాలు వచ్చినవి. ఇంకో పావు గంటకు పెద్దలకు పలహారములు వచ్చినవి. బాలబాలికలలో ఉదయాన్నే భోజనము అలవాటు ఉన్న వారందరకు ఆ ఏర్పాటు సిద్ధముగా ఉన్నది. పిన్నలు, ఇష్టమైన పెద్దలు కూడా వెంటనే రావచ్చుననే పిలుపు వచ్చినది. వారి పిలుపు అందినదే తడవుగా బిలబిలలాడుతూ 20 ఏళ్ళలోపు మగవాళ్ళు, చంటి పిల్లలను చంకన వేసుకుని కొంతమంది తల్లులు, మామూలు భోజన సమయం వరకు ఉండలేని కొంతమంది ఉభయవర్గముల వృద్ధులు, మడి కట్టుకునేవారు మడి కట్టుకుని, మడి తడి అక్కరలేని యువతీ యువకులు తలో చెంబు పుచ్చుకొని భోజనాలకు పెళ్లివారింటికి హాజరయ్యారు. అక్కడికి వెళ్ళగానే ఆడవాళ్ళందరూ తమ వచ్చిన పని మర్చిపోయి అందరూ కట్టకట్టుకుని పెళ్లికూతుర్ని చూడడానికి పరిగెత్తారు. పెండ్లికూతురికి అభ్యంగనం చేయించి అలంకరణ చేస్తుండగా ఇంతమంది నవ్వులతో కబుర్లతో లోపల జొరబడేటప్పటికి పెళ్లి కుమార్తె అక్కడున్నవారు అంతా నిర్ఘాంతపోయి వీరి ముఖాలు చూసి పెళ్లివారై ఉంటారని ఊహించి వెంటనే అక్కడ తివాసీ పరిచి అందర్నీ కూర్చోమని ఆహ్వానించారు. పెళ్లికూతురు ఎంతో సిగ్గుపడి ముడుచుకుని ముద్దయిపోయింది. అయినా నవ్వుతూ విప్పారిన నేత్రాలతో వాళ్ళను చూస్తూనే ఉంది. వచ్చిన వారంతా పెళ్లికూతురు పేరైనా అడగకుండా ఇకను ఏమాటా పలుకు లేకుండా తదేక దీక్షతో అక్కడకు చూడబోయిన సుమారు 100 కళ్ళు పెళ్లి కుమార్తెను పైన లోపల ఆపాదమస్తకం పరిశీలిస్తూ కూర్చున్నారు. ఆ అమ్మాయికి వాళ్ళ వాళ్ళు కూడా ఏమాటా లేకుండా అలంకరణ చేస్తూనే ఉన్నారు. ఇంతట్లోకే వడ్డనలైనవి అనే పిలుపు రాగానే ఇంతమంది శకుంత సంతానంలా ఒక్క క్షణంలో విస్తర్ల దగ్గర వాలారు. ఇంకనక్కడ వడ్డనలు, భోజనాలు వేళాకోళాలు, వెక్కిరింతలతోటే భోజనాలు సాగుతున్నాయి. ఆవకాయ చాలా బాగుందంటే బాగుందని కుర్రకారంతా ఆవకాయ మీద పట్టించారు. ఇంతమంది ఒక్కసారి ఏకకాలమందు మూడు నాలుగు సార్లు మారు అడిగేటప్పటికి ఇవతల ఉన్న ఊరగాయ కాస్త అయిపోయింది కాబోలు. అది గ్రహించి కుర్రవాళ్ళు యావన్మందీ ఏకగ్రీవంగా ఆవకాయ మామగారూ ఆవకాయ అని భోజనం ప్రారంభించారు. లోపల ఉన్న ఒక విశ్వస్త చటుక్కున స్నానం చేసి తడిబట్ట ఊరగాయ గదిలోనే విడిచి, రాచిప్ప నిండా ఆవకాయ తీసి తను ఉన్న స్థితి మరిచిపోయి రాచిప్ప అరచేతిలో పట్టుకొని పందిర్లో అల్లరి ఎక్కువగా ఉన్నదని పాపం తొందర తొందరగా చక్కా వచ్చింది. విస్తర్ల దగ్గర ఉన్న జనం అంతా ఒక్కమాటు చేతులెత్తి గోవిందా గోవిందా అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. ఈ గోల ఏమిటా అనుకున్నది. అలాగే 10 మంది కుర్రవాళ్లకు వడ్డించి ముందుకు వచ్చేసరికి పంక్తిలో ఉన్న ఆడవాళ్ళంతా ఆమెనక్కడే ఆపి ఆమె స్థితి అభినయం ద్వారా తెలియపరిచారు. అప్పటికి ఆవిడ ఎగాదిగా తన నిజస్వరూపాన్ని చూసుకొని అయ్యా వెధవల్లారా, మీ మొహాలు తగలయ్యా, ఎందుకిట్రా మీ గోలంతాను అని గొణుక్కుంటూ పరిగెత్తింది. ఇంతలోనే ఒక ముత్తైదువు ఒక రంగు చీర తీసుకుని పరిగెత్తుకు వచ్చి ఆమెకు ఒంటినిండా చుట్టబెట్టి ఆమెను పందిరవతలికి పంపి రాచిప్ప తను పుచ్చుకొని వడ్డన ఆరంభించింది. ముసలామె తిట్టుకుంటూ కేకలెడుతూ బావి దగ్గరకు పరిగెత్తి చేతులు అవి కడుక్కొని రెండు చేదలు మీద పోసుకొని లోపలికి వెళ్ళి తడిబట్ట విడిచేసి ఇంక నా పూట ఎవరికీ కనబడకుండా ఏ మూలనో పడుకుంది పాపం. అక్కడ భోజనాలు కాకుండానే పెళ్లివారు విడిది నుంచి బయలుదేరుతున్నట్లు మేళతాళాల ధ్వని వినపడ్డది. వీరందరూ తక్షణం చేతులు కడుక్కొని విడిదికి పరిగెత్తారు. అక్కడ పెళ్లివారు బయలుదేరి 10 బారలు అప్పుడే ఇవతలకి వచ్చారు. ఆడపెళ్లివారు వీరి వెనుకనే ఎదురు సన్నాహం కోసం వారికెదురై వారిని ఆపి అక్కడ జరగవలసిన లాంఛనములన్నీ జరిపి తమతో మగపెళ్లివారిని తీసుకువెళ్ళారు. పెళ్లి పందిరి ఎంతో ముచ్చటగా కన్నుల పండగగా అలంకరించారు. పందిరి అంతా జనంతో కిటకిటలాడుతున్నది. నౌకర్లు అక్కడక్కడా నిలబడి వింజామరలు వేస్తున్నారు. వేదఘోషతో పందిరి మారుమ్రోగుతుంది. ఇక్కడ విఘ్నేశ్వర పూజ వగైరా ముగించి పురోహితుడు వారి కొందరి బ్రాహ్మణులు వరుని కోసం ఎంతో ఆతురతతో గౌరీ పూజ చేసుకుంటున్న పెండ్లి కుమార్తె వద్దకు వెళ్ళి అక్కడనే వారి రాక కోసము వేచి ఉన్న తల్లిదండ్రులకు తదితర పెద్దలకు ఒక అద్భుతమైన పెండ్లి కొడుకు పెండ్లి కుమార్తెకు వచ్చే వరుడు పెండ్లి పందిట్లో వేచి ఉన్నాడని అతని కులగోత్రములు ప్రవర ఫలానా అని చెప్పి కన్య గోత్ర ప్రవరలు వారి పురోహితుల వల్ల విని కన్యనిస్తామని వారిచే అనిపించుకొని తిరిగి పందిట్లోకి వచ్చేశారు. భజంత్రీలు వాయిద్యాలు వాయిస్తున్నారు. 2 నిమిషాల్లో స్వర్ణాలంకార భూషితమైన పెండ్లి కుమార్తెను బియ్యపు గంపలో కూర్చోబెట్టి పిల్ల మేనమామ చక్కా ఎత్తుకు వచ్చాడు. ఈ పెండ్లి కుమార్తె వెంటనే పెండ్లి కుమారుని కంటపడి అతని మతి పోగొడుతుందేమోనని భయంతో అతని ముఖాన అడ్డుతెర పట్టుకున్నారు. పెండ్లి కుమార్తెను గంపతో సహా అక్కడ కూర్చోబెట్టారు. సభాసదులంతా అక్షంతలు చల్లారు. వధూవరుల మధ్య తెర తొలగించారు. వారుభయులు అమ్మయ్య అని ఏకగ్రీవంగా అనుకొని అక్కడున్న జనాభానంతా మరచి అసలు లేనట్లే భావించి ఒకరినొకరు మందహాసంతో చూచుకున్నారు. తరువాత కొన్ని క్షణముల వరకు పురోహితుడు ఎంత హెచ్చరించినా పెండ్లికుమారుడు తన దృష్టిని పెండ్లికుమార్తె నుండి మరిపింపలేకపోయినాడు.